హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సొంత నేతనే చంపిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతా షాక్. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బస్ స్టాండ్ లో శనివారం సూట్ కేసులో ఒక మహిళ మృతదేహం కనిపించడం సంచలనం సృష్టించింది. మృతురాలిని రోహ్టక్ లోని విజయ్ నగర్ లో నివసించే కాంగ్రెస్ కార్యకర్త హిమాని నర్వాల్. ఆమెకు 22 సంవత్సరాలు. అయితే తన కుమార్తె మృతిపైన మృతురాలి తల్లి అనుమానాలు వ్యక్తం చేసింది. పార్టీ వారే ఆమెను చంపి ఉంటారని ఆరోపించింది. కార్యకర్త మృతదేహంపై కాంగ్రెస్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసి ఉన్నత స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేసింది. కాగా ఎన్నికలు పార్టీయే తన కుమార్తె ప్రాణం తీశారని మృతురాలి తల్లి అయితే ఆరోపించింది. తన కూతురి మరణానికి పార్టీలోని వారే లేకపోతే ఆమె స్నేహితులు కారణం కావచ్చని ఆమె సందేహం వ్యక్తం చేస్తుంది. తన కుమార్తె భూపేందర్ సింగ్ హుడా భార్య ఉషా హుడాతోని చాలా సన్నిహితంగా ఉండేదని తెలిపారు. ఆమెకు న్యాయం జరిగే వరకు మృతురాలికి అంత్యక్రియలు నిర్వహించబోమని తెలిపారు. అయితే చూసారు కదా ఫ్రెండ్స్, తల్లి అయితే ఆ పార్టీ నేతలు చంపుంటారని అంటుంది. మరి ఇందులో ఎంత నిజముందంటారు? మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.